బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరూ కలిసి చేసే కొన్ని చిలిపి పనులకి నేనైతే వీళ్ళిద్దరు లవర్స్ అనుకున్నాను. మరి మీరేమనుకున్నారో జెన్యున్గా కామెంట్ చేసి చెప్పండి. అయితే ట్రెండింగ్లో ఎవరున్నారో వాళ్ళతోనే ఈ టీవీ వాళ్ళు అయితే ఈవెంట్లు కండక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే టీఆర్పీ కోసం. మరి రీసెంట్గా విష్ణుప్రియ అండ్ పృథ్వీ ట్రెండింగ్లో ఉన్నారు. వీళ్ళిద్దరితో కలిసి కొన్ని టీవీ ఛానల్ వాళ్ళు సీరియల్ తీయాలని ప్లాన్ చేస్తున్నారంట. వీళ్ళిద్దరూ ఒప్పుకుంటే త్వరలోనే మనందరం బుల్లితెర మీద వీళ్ళిద్దరిని కలిసి చూడబోతున్నాం. అండ్ వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా పక్కన పెడితే నిఖిల్ కావ్య పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎప్పుడు సినిమా చేస్తారు ఆర్ సీరియల్ చేస్తారు అని చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని కూడా చాలామంది టీవీ వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. కాకపోతే కావ్య ఒప్పుకోవట్లేదు, నిఖిల్ అయితే ఒప్పుకుంటున్నాడంట. ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా కావ్య మాత్రం ఒప్పుకోను అని తెగేసి చెప్తుంది. సో దీని కారణంగా వీళ్ళిద్దరు కలిసి చేసే సీరియల్ are cinema మరి ఉండకపోవచ్చు. ఒకవేళ ఏదైనా వస్తుంది అంటే ఏదో అద్భుతం జరగాలి. రీసెంట్గా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం భారీ రెమ్యునరేషన్తో కావ్య ఒప్పుకున్నారు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే మళ్ళీ ఏం జరిగిందో తెలీదు. కావ్య అయితే మరి చేయను ఆ ప్రాజెక్ట్ నిఖిల్తో అని తెగేసి చెప్పిందంట. సో ఫ్యూచర్లో మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి చేసే ప్రాజెక్ట్స్ ఏవి ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంది అంటే అది ఫ్యాన్స్ వల్లే. ఎందుకంటే నిఖిల్ కావ్యకి మ్యూచువల్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళ వల్ల అయినా వీళ్ళిద్దరు కలుస్తారేమో చూడాలి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.